Ongole Y S R Congress party ఆధ్వర్యంలో పార్లమెంటు సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం బత్తుల బ్రహ్మానందరెడ్డి గారిని ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులుగా నియమించినందున బత్తుల బ్రహ్మానందరెడ్డి గారికి అభినందనలు తెలియచేశారు. ఈ సందర్భంగా బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు మాట్లాడుతూ, ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ పార్టీని వైవి సుబ్బారెడ్డి గారు తన భుజాల మీద వేసుకొని పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని బలోపేతం చేశారని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ వీడి వెళ్ళినా మన జిల్లాలో వైఎస్ఆర్ సిపి మా భుజాల మీద మోసామని గుర్తు చేసుకొని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తాను అని జగన్ గారిని మళ్లీ సీఎం చేసుకుంటామని ఆయన తెలిపారు.
రవణ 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 ఒక్కసారి అందరు నిలబడండి. అన్నా అన్నా ఇక్కడికి వెళ్ళి కెమెరా పెడతాం.
రాకూడదు మీరు కూడా,
ఎట్లా చేయాలా?
మీరు కూడా కొంచెం వెనక్కి.
ఓకే.
మన ప్రీతం నాయకులు పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. పార్టీకి పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ అనేక వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు పార్టీకి నిత్యం పనిచేస్తూ క్యాడర్కి అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ పార్టీకి వెన్నుముగ్గా ఉన్నటువంటి ఆయన జీవితం గొప్పగా ఉండాలని, మరి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆయన సేవలు పార్టీకి ఎల్లకాలం ఉండాలని, వారి కుటుంబం వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు పార్లమెంటు పార్టీ ఒంగోలు పార్లమెంట్ పార్టీకి పరిశీలకులుగా విచ్చేసినటువంటి బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నియామకం చేశారు. సీనియర్ నాయకులు, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పార్టీకి సేవలు అందిస్తూ అనేక ఆయన పాదయాత్ర, ఓదార్పు యాత్ర ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీలో వెన్నుముగ్గా పనిచేస్తున్నటువంటి బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారిని కూడా పార్లమెంటు ఒంగోలు పార్లమెంట్కి పరిశీలకులుగా నియమించడం సంతోషం. ఆయన ఒంగోలు నియోజకవర్గానికి కూడా మాకు సేవలు అందించాలని సీనియర్ నాయకుడిగా మా అందరికీ చేదోడు వాదోడుగా సలహాలు ఇస్తూ అందరినీ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ అన్నని అభినందించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం కల్పించేటటువంటి విధంగా తీర్చిదిద్దేటటువంటి దానికి నాకు కూడా బాధ్యతనిచ్చి కార్యోన్ముఖులు కండి అని చెప్పి పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష అధ్యక్షులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద వారికి ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ఖచ్చితంగా వంద శాతం కృషి చేసి మంచి ఫలితాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి వారికి విన్నవించుకుంటూ నాకు ఇచ్చినటువంటి బాధ్యతకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి.
సరే మాజీ.
ఈ సందర్భ మాజీ ముఖ్యమంత్రి గారికి అంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటిది నా నోట వస్తూ ఉంది అనుకుంటున్నా నేను. వాస్తవంగా నేను అనాలని అనలేదు. ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేస్తున్నాను, ప్రకాశం జిల్లా అనగానే ఇది ప్రెస్ మీట్ కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, కానీ చాలా మాట్లాడవలసిన టైం ప్రకాశం జిల్లా నాకు అంత అనుబంధం ఉంది. ఈ జిల్లాలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందిన తర్వాత ఆయన యొక్క స్మృతులను, ఆయన యొక్క సిద్ధాంతాలను, ఆ రామరాజ్యాన్ని స్థిరపరిచేటటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితిని ప్రకాశం జిల్లానే గుర్తు చేసింది. ఎట్లా గుర్తు చేసిందంటే, గౌరవ యువ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి నాన్న యొక్క అకాల మరణాన్ని తట్టుకోలేక ప్రాణాలు అర్పించినటువంటి వారి యొక్క కుటుంబాలను పరామర్శించేటటువంటి దానిలో ఓదార్పు యాత్ర పెడితే దాన్ని సరే అనేక మీ అందరికీ తెలుసు, అంతా వ్యతిరేకించడం జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షం జరుగుతూ వస్తుంది. ప్రకాశం జిల్లా రాబోయేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన పార్టీకి చెందిన వాళ్ళే ఎనిమిది మంది వెళ్ళిపోయారు సోనియా గాంధీ గారి దగ్గరికి. ఏమని చేయడానికి వీల్లేదు ఓదార్పు యాత్ర. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఒక్క విగ్రహం పెట్టి ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో అక్కడికి వెళ్ళి చనిపోయినటువంటి విధవరాండ్రని తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఏమన్నారు. అంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి దశలో, కానీ ఆనాడు పాపం ఈరోజు విపరీత నాయకులుగా చెప్పబడేటటువంటి పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాజకీయాల్లో స్థానం లేకపోతే స్థానం కల్పించినటువంటి ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో దొక్కి ఆ సహాయాన్ని మర్చిపోయి ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలని సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్ళి అడ్డుపడాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎట్లా నడపాల పాపం. ఈ రోజున మనందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచినటువంటి తెలిపినటువంటి గౌరవ శ్రామికుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ వ్యవస్థాపక నాయకుల్లో ఒకరైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకుని ఎట్లా అనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి దశలో ఆనాడు వై ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశారు. ప్రకాశం జిల్లాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిన తర్వాత ఎట్లా ఏ విధంగా అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉండి మరి ఓదార్పు యాత్ర నిర్వహిస్తున్నారు ఎట్లా అని ఆలోచన చేసి అప్పుడు నన్ను పిలిచి, బ్రహ్మన్న మీరు నాయకత్వం వహించి చేయాలి అని చెప్పి అప్పుడు చేస్తే వైవి సుబ్బారెడ్డి గారు అర్ధాంతరంగా రాజమండ్రి నుంచి వచ్చి ఒంగోలు నన్ను కన్వీనర్గా పెట్టి రమణారెడ్డి, వెంకటేశ్వర్లు, ఆనాడు పాపం తిరుమలరావు, మరి ఇట్లా ఒక ఆరు మందితోటి ఒక కమిటీని వేసి మా భుజస్కంధాల పైన పెట్టారు ఓదార్పు యాత్ర నిర్వహించమని. గౌరవ జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి జూపూడి ప్రభాకర్ రావు గారు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారితో ముందు మౌత్ తీసుకొని ప్రయాణం చేస్తూ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ దశలో మొదటగా ప్రకాశం జిల్లాలో నూట ఇరవై ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టడం, పన్నెండు రోజులు మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని రూపొందించారు ప్లాన్. కానీ మేము బాధ్యత తీసుకున్న తర్వాత ఒక అప్పుడు ఆనాడు పురంధేశ్వరి గారు ఢిల్లీ నుంచి ఒక ప్రకటన చేశారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని ఒక విగ్రహం తప్ప పెట్టడానికి వీల్లేదని. మేము గిద్దలూరులో సభలో ప్రకటించాం, రోడ్లు కూడా ఊడిపించాం, మొత్తం జెండాలు మేమే కట్టాం, జెండా కట్టడానికి కూడా మనిషి రాలా. అలాంటిది రోడ్లు కూడా ఊడిపించాయి ఇద్దరితోటి, వెంకటేశ్వర్లు రమణారెడ్డి వీళ్ళతోటి. చేసిన తర్వాత అక్కడ ప్రకటించాం, ఒక్క మీరు ఒక్క విగ్రహం అని చెప్తున్నారు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం అని. నేను ఎప్పుడు మీస మెలైన మీసాలు అయితే ఉంటాయి కానీ మెలైను, కానీ వేదిక మీద చెప్పాను నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టిస్తారో చూద్దుగానని. ఆ విధంగా అంటే నా గొప్పతనం కాదు, టెంపర్మెంట్తో మాట్లాడి అక్కడి నుంచి పట్టుదలగా తీసుకొని ప్రకాశం జిల్లాలో పది వందల రెండు విగ్రహాలు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను స్థాపించినటువంటి ఘనత ఈ ప్రకాశం జిల్లా ప్రజలు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ కమిటీ చేసినటువంటి. నలభై ఐదు రోజులు, పన్నెండు రోజులు అనుకుందాన్ని నలభై రో నలభై ఐదు రోజులు గడిచింది. ఈ నలభై ఐదు రోజులు మేము సరే చేసినటువంటి, మేమేదో విపరీతంగా చాకరీ చేసామనే దానికంటే ప్రజలకు ఉన్నటువంటి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ వాళ్ళంతా బహిర్గతం అయ్యేటటువంటి విధంగా ప్రజలను తీసుకురావడం జరిగింది. దానిలో భాగస్వాములే ప్రధాన పాత్రధారి కూడా జూపూడి ప్రభాకరరావు గారు. ఆ తర్వాత అప్పుడు ఒంగోలులో ఆలోచనకు వచ్చారు, నో ఇంకా రాజకీయ పార్టీని ప్రకటించవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పి రాజకీయ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే టైం ఎక్కువ తీసుకున్న వాస్తవాన్ని చెప్పాలని చెప్పాను.